నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు యాభై మూడవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. పతి కడకు దన్నుగూరిన సతి కడకును, వేల్పు కడకు సద్గురు కడకున్, సుతు కడకురిత చేతుల మతిమంతులు చనరు నీతి మార్గము సుమతి. భావం: ప్రభువు వద్దకు, భార్య వద్దకు, భగవంతుని సన్నిధానానికి, గురుదేవుని వద్దకు, కుమారుని వద్దకు వట్టి చేతులతో బుద్ధిమంతులు వెళ్ళకూడదు. ఇదే నీతి మార్గము. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.